హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Nissan Sunny XL అయితే తీసుకురావడం జరిగిందండి. ఎక్సెల్ వేరియంట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనం ముందున్న కారు, ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో కార్ బజార్ అయితే ఉందండి. Nissan Sunny XL variant అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. కారు మోడల్ రెండు వేల పదకొండు మోడల్, రెండు వేల ఇరవై ఆరు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, ఢిల్లీలో రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంజన్ పికప్ కూడా నెంబర్ వన్గా ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ కూడా ఒక అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ కూడా ఒక అరవై శాతం అయితే ఉంది. మైలేజ్ వన్ లీటర్ పెట్రోల్కి, పెట్రోల్ కారు కాబట్టి హైవే మీద వన్ లీటర్ పెట్రోల్కి పదిహేను పదహారు మైలేజ్ అయితే వస్తుంది. ఇది సెడాన్ కారు. దీనికి సిఎన్జి ట్యాంక్ పెట్టుకున్నా కూడా మీకు మంచిగా డిక్కీ స్పేస్ పెరిగింది. ప్రస్తుతానికైతే సిఎన్జి లేదు. ఒకవేళ పెట్టుకుంటే దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండులో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. వందకు ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మైనర్గా పదకొండు మోడల్ కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. పిల్లర్స్ ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కార్ని కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు కాస్టు రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్లో డెలివరీ ఇస్తాను. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. సెలవు వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Nissan Sunny X L variant, two air bags car. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మైనర్ మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక అవి కామన్. ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ చూడొచ్చు, కీలోనే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఒకవేళ మీరు సిఎన్జి పెట్టుకుంటే ఆడ పెట్టుకోవచ్చు. మీకు డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ బాడీ పంచింగ్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ ఒక యాభై నలభై యాభై శాతం అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రియర్ ఏసీ వెంట్స్ కూడా అయితే మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉంది. మొత్తం పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి, కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే చూడొచ్చు, నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఈ కారులో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగింది. డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. సాంగ్ ఎక్కువ రాకూడదు, సాంగ్ ఎక్కువ వస్తే ఏంటంటే కాపీ రైట్ అయితే పడింది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో యాప్రాన్స్ రెండు కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే డోర్ పేస్టింగ్, బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, లేబుల్స్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. A B S anti lock braking system అయితే ఉంది. పెట్రోల్ కార్ ఇంజిన్ కాబట్టి మైలేజ్ అనేది పదిహేను వస్తుంది. ఇంజిన్ సైలెంట్గా ఉంది. సిఎన్జి పెట్టుకుంటే మాత్రం మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. రెండు వేల పదకొండు కారు డెబ్బై వేలు తిరిగింది. ఢిల్లీ కారు ఢిల్లీలో ఉంది. రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై.